హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా దూడ చూడండి, దువ్వమని ఎంత దగ్గరకు వచ్చి గారాబం చేస్తుంది నా దగ్గరకు వచ్చి. అంటే నా దగ్గరికి ఏం రాలేదు, నేనే దాని దగ్గరికి పోయినా. నేను పోయేవరకు అది నా దగ్గర మేడం పైకెట్టి దువ్వమని అడుగుతుంది. దువ్విన తర్వాత హే నువ్వు వద్దు పో, మా సారు ఉన్నాడు, మా యజమాని దువ్వుతాడు, నాకు ఆయన అంటేనే ఇష్టం అన్నట్టు చేస్తుంది అది. బసవ చూడండి, బసవ దగ్గరకు పోతే చాలా కోపంగా చూస్తున్నాడు. అంటే ఏం భయం అనిపిస్తలేదు, భయం ఏం లేదు, కాకపోతే దాని స్టైల్ అది. ఎవరు పోయినా మనం కోపం వస్తే అది ఆ సూప్ అట్లనే చూస్తుంది అన్నట్టుగా. కానీ అది అది చూసే సూపు కూడా చాలా మస్తు ఉంటుంది కదండి. బసవ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే రిక్వెస్ట్ రిక్వెస్ట్తో అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. గడ్డి తెచ్చేస్తున్నా, ఫుల్ వర్షం వస్తుంది కాబట్టి వీడియో చేంజ్ అయింది. కాకపోతే వీడియోస్ అన్నీ ఒకేలా ఉండవు కదా, ఇది ఇది మాత్రం చేంజ్ అయింది. వర్షం వస్తుంది, వర్షంలోనే పెండ తీసేసిన. ఇప్పుడు మళ్ళా గడ్డి తీసుకొచ్చే వరకు పెండేసింది, తీసేసిన. మా ఆయన కూడా తెస్తున్నాడు గడ్డి. నేను ఒక్కదాన్ని తీసుకొస్తే సరిపోదు కదా, ఎందుకంటే బసవ పెద్దగా ఉన్నాడు కదా, గడ్డి ఎక్కువ తింటాడు కాబట్టి నేను మా ఆయన ఇద్దరం తెచ్చేసినాం. నెక్స్ట్ అక్కడ కొంచెం పెండ వేసినాయి ఆవులు, ఆడ తీసేస్తున్నా. అంటే ఇది స్టార్టింగ్ పెండ తీసేయడం. స్టార్టింగ్లోనే పెండ తీసేసేది పెడితే రోజు ఆడియన్స్ ఏమనుకుంటారు అంటే ఈమె పెండ తీసేసేది ఒకటే పెడుతుందిలే అన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఇది కొంచెం మధ్యలో పెట్టిన వీడియో. కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ కూడా చేయండి. ఆవుల కాడ ప్రతిరోజు చేయడం ఇష్టమే, కానీ వర్షం వస్తే కొంచెం గలీజ్గా ఉంటుంది. అట్లకించి అంతా నీళ్ళు పెండ అంతా రొచ్చు రొచ్చు అవుతుంది. ఆ రొచ్చునంతా తీసేయాలంటే కొంచెం రిస్కే, అయినా తీసేయాలి. అగో ఇట్లకించి అంతా రొచ్చు రొచ్చు అయింది చూడండి. అవి టాయిలెట్ పోయడము, కాకపోతే అవి కొంచెం పండుకునే.